5. తమ దేవుని సన్మార్గమునందున్నవారు. మరియు వారే మోక్షము పొందువారు. 6. అవిశ్వాసులైన వారికి నీవు భయబోధ చేసినను చేయకపోయినను వారికది సమానమే. వారు విశ్వసింపరు. దేవుడు వారి హృదయములపైనను వారి చెవులపైనను ముద్రవేసియున్నాడు. వారి కన్నులపై తెర కప్పియున్నది. వారికి గొప్ప బాధ కలదు. 8. కొందరు ప్రజలు మేము దేవుని యందును తుది దినమందును విశ్వాసముంచితిమని పలుకుదురు. వారు విశ్వాసులు కానే కారు. 9. దేవునిని విశ్వాసులను వారు మోసగించుచున్నారు. నిజమేమనగా వారు తమ్ము తామే తప్ప ఇతరులను మోసగించుట లేదు. కాని అది వారు గ్రహింపకున్నారు. 10. వారి హృదయములలో రోగమున్నది. వారి రోగమును దేవుడు హెచ్చుగా జేసెను. వారు అసత్యము పలుకుచుండుట వలన వారికి బాధయున్నది. 11. భువియందు యుపద్రవము గలిగింపకుడు అని వారితో జెప్పినచో మేము చక్కబరచువారము మాత్రమే అని వారు పలుకుదురు. 12. జాగ్రత్తపడుడు. నిశ్చయంబుగా వారే యుపద్రవములు చేయువారు. కాని వారు దానిని గ్రహింపరు. 13. వారితో సర్వజనులు విశ్వసించినట్లు మీరును విశ్వసింపుడు అని చెప్పినచో మూఢులు విశ్వసించినట్లు మేమును విశ్వసింపవలయునా అని వారు పలుకుదురు. జాగ్రత్తపడుడు. వీరే మూఢులు. కాని వారికది తెలియదు. 14. వారు ముసల్మానులతో కలిసియున్నప్పుడు మేము విశ్వసించినారము అని పలుకుదురు. వారు పిశాచముల వంటి తమ దుష్ట నాయకులతో ఏకాంతమునందు కలిసినప్పుడు నిశ్చయముగా మేము మీతో నున్నాము, మేము ముసల్మానులను ఎగతాళి మాత్రమే చేయుచుందుము అని చెప్పుదురు. 15. దేవుడు వారి పరిహాసమునకు శిక్ష విధించును. వారిని వారి దుర్మార్గములలోనే వదులుచున్నాడు. వారు అంధులైయున్నారు.